కాంగ్రెస్ పార్టీ మళ్ళీ hydra కూల్చివేతలు మొదలుపెట్టింది. దాంతో హైకోర్టు సీరియస్ అవ్వడం కూడా జరిగింది. ఏమని, కోర్టుకు వస్తారా లేకుంటే జైలుకు వెళ్తారా? మేము మొన్ననే చెప్పాం కదా, ఈ hydra కూల్చివేతలు ఏంది, అధికారం ఉందని ఈ విధంగా చేస్తూ ఉన్నారా, మరి మా పవర్ కూడా చూపించాల్సి వస్తుందని ప్రభుత్వానికి కొన్ని రోజుల క్రితమే హైకోర్టు కూడా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందరో మంది ఇండ్లు ఇంకొకసారి hydra కూల్చివేతలంటూ ఏ ప్రజలైనా కోర్టులు మెట్టెక్కాలే కానీ మిమ్మల్ని మాత్రం జైల్లో పెడతామనుకుంటూ కోర్టు వార్నింగ్ ఇచ్చింది ప్రభుత్వానికి డైరెక్ట్గా. అప్పుడు కోర్టు కూడా చెప్పింది, ఫస్ట్ అవినీతిలో hydra ranganath ఉన్నారు, ఏ అధికారం ఉంది మీకు కూలగొట్టాలని, ఎవరు చెప్పారు మిమ్మల్ని కూల్చాలని? సరే, అది వాళ్ళు అక్రమంగా ఆ యొక్క భూముల్ని కబ్జా చేసి వాళ్ళు అందులోనే ఇల్లు నిర్మాణం చేసి ఉండుంటే మీరు కూల్చొచ్చు. అది ఎప్పుడు కూల్చాలి? వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, వాళ్ళ ఇల్లు ఖాళీ చేసిన తర్వాత కూల్చాలి. ఈ కొన్ని పద్ధతులు ఉంటాయి. మీరు రాత్రి రాత్రి అదే వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన టైంలో వీకెండ్లా ఎట్లా కూలగొడతారు మీరు అనుకుంటూ కోర్టు కొన్నిసార్లు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదే చేస్తే మిమ్మల్ని జైల్లో కూడా పెడతా అని చెప్పింది. మరి ఓటుకు నోటు కేసు మళ్ళీ రీఓపెన్ చేయాలన్నా, నిన్ను మళ్ళీ తిహార్ జైలుకు పంపాలని revanth reddy పైన కూడా అదే కోర్టు విరుచుకుపడడం కూడా జరిగింది. ముచ్చట చూసుకుందాం. కోర్టుకు వస్తారా జైలుకు వెళతారా? Ranganathపై హైకోర్టు మరోసారి ఆగ్రహం. బతుకమ్మ కుంట వద్ద hydra కోర్టు ధిక్కరణ, వ్యక్తిగతంగా హాజరు కావాలన్న న్యాయస్థానం, పలుమార్లు హెచ్చరించిన బేఖతారు. డిసెంబర్ 5 లోపు రావాలని నోటీసులు, రాకుంటే non bailable warrant high court. అదేదో తొందరగా తీసుకుంటే బాగుంటుంది. ranganath గారిని తీసుకెళ్ళి బొక్కలో వేసి ఇది ఎట్లా అవినీతి చేశారని నాన్ బెయిలబుల్ కేసు బుక్ చేసి లోపల పడేస్తే ఒక పీడ వదులుతుంది తెలంగాణ రాష్ట్రానికి. వేరే పని లేదా వీళ్ళకు? వీళ్ళకంతా కూల్చేదనుకుంటే ఎన్నో గుట్టలు ఉన్నాయి, ఆ గుట్టలు కూల్చిపోండి. ఇంకా కూల్చే ఇంట్రెస్ట్ ఉంటే పనికిరాని రోడ్లు ఉన్నాయి, వాటిని తీసేసి మళ్ళీ కొత్త రోడ్లు వేయండి. అవన్నీ జాత కాదు. కానీ బిల్డర్ల దగ్గర డబ్బులు వసూలు చేసుడు, ఈ అక్రమ దందాలు, డబ్బుల కోసం పాల్పడుడు, అవినీతి పాల్పడుడు, కొన్ని వేల కోట్ల స్కామ్కి తెరలేపుడు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నిజంగా నిన్న ఇది ఎక్కడ జరిగిందంటే కూకట్పల్లిలో hydra కూల్చివేతలు, నల్ల చెరువు సమీపంలో ఇండ్ల తొలగింపు, ఇండ్ల కూల్చొద్దని వేడుకున్న బాధితులు, చావే దిక్కంటూ బాధితులు ఆందోళనను, సర్వే చేయకుండానే కూల్చారని ఆరోపణలు. ఏం లేదు, ఇగో ఇక్కడ పెద్ద బిల్డింగ్లు అవపడుతున్నాయి పక్కకు. ఆ పెద్ద బిల్డింగ్లకు ఇప్పుడు వార్నింగ్ ఇస్తారు, ఏమని, ఈ చిన్న ఇళ్ళలో కూల్చేసారు కదా, మరి మీ ఇండ్లు కూడా కూల్చాలా, మీరు డబ్బులు గిట్ల ఇస్తారా, ఏం తీయాలని అడుగుతారు. వాళ్ళు డిమాండ్ చేస్తారు, 10 కోట్ల నుంచి 50 కోట్ల మధ్యలో డిమాండ్ చేస్తారు. లేకుంటే ఇల్లు కూల్చేస్తారు, జాగాలు కూడా ఆక్రమించుకొని వీళ్ళు రియల్ ఎస్టేట్ కింద మార్చేసి అమ్మేస్తూ ఉంటారు అన్నట్టు. ఇందులో revanth reddy ranganath గారి యొక్క బలమైన హస్తం ఉంది వీళ్ళిద్దరిది, బలమైన హస్తము. ఈ రెండు హస్తాలతోటి కొన్ని వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టే ప్రయత్నాల్లో వీళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. మామూలు బిజీ బిజీ కాదు. తెలంగాణ సమాజం మొత్తము ఈరోజు hydra గురించి మాట్లాడుకుంటుంది. revanth reddy కట్టిందేముంది, 10 ఏళ్ళు కేసీఆర్ చేసిండు, ఎక్కడ కూల్చిండు, కూల్చినా కూడా ఆ బాధితులకు వేరే చోట ఇండ్లు కట్టించి మరీ ఇచ్చిండు. కానీ ఈయన ఏం చేసిండు, ఆయన కట్టుకుంటూ వచ్చాడు, ఈయన కూల్చుకుంటూ వస్తున్నాడు అనే బిరుదు మాత్రం ఏర్పడింది. అయితే ఎట్టి పరిస్థితుల ranganath, revanth reddy జైలుకు పోతారు. మీరు తొందరపడే బాధపడే దానికి, మీరు కన్నీరు గార్చే ప్రతి కన్నీటి బొట్టుకి మంచి రోజు రాబోతుంది. మొదలు hydra ranganath గారిని తీసుకెళ్లి బొక్కలేస్తారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారిని ఓటు నోటు కేసులు ప్లస్ ఇది hydra పేరు మీద ఈ రెండింటి మీద అతన్ని జైల్లో వేసే ప్రయత్నాలు చేస్తారు. మీరు ఎవరు కూడా బాధపడి మీ ప్రతి బాధకు సొల్యూషన్ వీళ్ళని జైల్లో వేస్తారు. మళ్ళీ రాకుంటే నాన్ బెయిలబుల్ కేసులు ఫైల్ చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి మీకు బెయిల్ రాకుండా జైలుకు పంపే బాధ్యత మాది అనుకుంటూ హైకోర్టు పలుమార్లు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చింది. hydra ranganath గారికి కూడా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి.